Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి మారుతి సుజుకి ఆల్టో K10 VXI petrol vehicle sir. 2018 September, 2018 నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ వచ్చేసి టీఎస్ రిజిస్ట్రేషన్ సార్, ఆంధ్ర వాళ్ళకు పనిచేయదు. సింగిల్ ఓనరు, 1,01,000 కిలోమీటర్ అయితే డ్రివెన్ ఉంది. ఒకసారి బంపర్ టు బంపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్. 2024లో రీప్లేస్మెంట్ అయిన ఫ్రంట్ గ్లాస్ సార్. ఎటువంటి డ్యామేజ్ కానీ బ్రోకెన్ అయితే లేదు. మనకు ఫ్రంట్ సైడ్ బ్యానెట్ చెక్ చేసుకోవచ్చు అండి. బంపర్ అనేది కామన్ సార్. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే బంపర్లు అనేది రీపెయింట్ అవుతూ ఉంటాయి. ఒకసారి చూసుకోవచ్చు. వెహికల్ చివరి వరకు చూడండి సార్. ఈ వీడియో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరికైనా ఉపయోగపడవచ్చు వీడియో మొత్తం చివరి వరకు చూస్తే. చెక్ చేసుకోవచ్చు sir. Front position, engine side చూసినట్టయితే రైట్ సైడ్ యాప్రాన్ చెక్ చేసుకోవచ్చు అండి. కంపెనీ పేస్టింగ్తోనే ఉంది. ఎక్కడ డ్యామేజ్ కానీ రస్ట్ కానీ రాలేదు. ఫ్రంట్ రేడియేటర్ పట్టి కూడా ఒరిజినల్ ఉంది sir. Left side apron, wind plate కూడా విజిబుల్ ఉంది. ఆల్రెడీ బ్యానెట్ అనేది ఒకసారి రీప్లే అంటే ఓపెన్ అయితే అయింది సార్. చిన్న బానెట్ పైన డెంట్ ఉంటే తీయడం జరిగింది. వీడియోలో చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి 998 CC sir, 1.0 litre petrol engine. మనకు ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఈ వెహికల్లో ఇప్పటివరకు యూజ్ చేయలేదు సార్. వెహికల్ ఇంజన్ వచ్చేసి సైలెంట్ ఉందండి. ఇక ఓనర్ సీరియల్ నెంబర్ చూసినట్టయితే సింగిల్ ఓనర్ చూసుకోవచ్చు. ఒక్కసారి ఇంజన్ కూడా ఆన్ చేసి చూపిస్తాను, చెక్ చేసుకోవచ్చు అండి వీడియోలో. చూసుకోవచ్చు సార్. ఇంజన్ చాలా పర్ఫెక్ట్ అండ్ సైలెంట్ ఉంది. ఇంజన్ పొజిషన్ మేజర్ వర్క్ అయితే ఏం లేదు సార్. ఎటువంటి మిస్ఫైరింగ్ కూడా లేదు. చూసుకోవచ్చు, సైలెంట్ ఉంది. వెహికల్ యొక్క రైట్ సైడ్ టైర్ చూసినట్టయితే సార్, 100కు 70 నుంచి 60 నుంచి 70% ఉంది. వెహికల్ యొక్క ఫెండర్ అయితే రీపెయింట్ అయింది సార్, రీపెయింట్ అయిందండి. చెక్ చేసుకోవచ్చు. సస్పెన్సర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ లేదు సార్. ఇది వచ్చేసి షోరూమ్ గ్లాసే ఉంది, షోరూమ్ డోరే ఉంది. మనకు గ్లాసులు అయితే ఎటువంటి ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే చేంజ్ అయింది. మీకు వీడియోలో క్లియర్గా చూస్తాను, చూసుకోవచ్చు. డోర్ అనేది ఒరిజినల్ ఉంది సార్, రైట్ సైడ్ డోరు. ఇది వచ్చేసి మనకు రైట్ సైడ్ పిల్లరు, ఏ పిల్లరు సార్. వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే 1,01,000 కిలోమీటర్ అయితే డ్రివెన్ ఉంది సార్. కంపెనీ ఇన్బిల్ట్ ఉంది. Manual gear box, dash board interior పరంగా అయితే పర్ఫెక్ట్ ఉందండి. Seat cover, fabric seat covers ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. ఎటువంటి ఇంజన్ వర్క్ కానీ ఏసీ వర్క్ కానీ లేదు సార్. చూసుకోవచ్చు, ఏసీ చిల్డ్ ఉంది. ఓకే, స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు సార్. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉందండి.
వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అయితే అవైలబుల్ ఉంది సార్. ఇంటీరియర్ పరంగా అయితే రేర్ సీట్ కవర్లు కూడా ఫైబ్రిక్ సీట్ కవర్స్ ఉన్నాయి. 100కు 70%, 70 నుంచి 80% సీట్ కవర్స్ ఉన్నాయి సార్. పిల్లర్లు కూడా చెక్ చేసుకోవచ్చండి. రీపెయింట్ ఉన్నాయి కానీ ఎటువంటి డిస్టర్బ్ అయితే లేవు sir. Left side door, right side second door sir. వెనకాల టైర్ కూడా 100కు 60% అయితే టైర్ కండిషన్లో ఉందండి. రూఫ్ పైన చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి సార్. కంపెనీ నుంచి వచ్చిన రేర్ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. విత్ కంపెనీ కోడింగ్తో ఉంటుంది. మారుతి సుజుకి ఆల్టో VXI variant petrol vehicle sir. ఇప్పటి వరకు సిఎన్జి కానీ ఎల్పిజి కానీ యూజ్ చేయలేదు, చూసుకోవచ్చు. డిక్కీ డోర్ ఒకటి రీప్లేస్మెంట్ ఉందండి. స్టెప్నీ టైర్ 100కు 50% స్టెప్నీ టైర్ ఉంది సార్. డిక్కీలో ఏదో ఆయిల్ లీక్ అయినట్టుంది, కొద్దిగా ఆయిల్ మరకలు ఉన్నాయి, చూసుకోవచ్చు. మనకు చిన్న ఫ్యామిలీకి 5 seater manual gear box, dicky కూడా స్పేసియస్గా ఉంటుంది లగేజ్ వరకు. ఈ టైర్ కూడా 100కు 50 నుంచి 60% అయితే టైర్లు మంచి కండిషన్లో ఉన్నాయి. సీట్ కవర్లు మనకు ఎటువంటి రీప్లేస్మెంట్, సీట్ కవర్లు అయితే మంచి మంచి నీట్గా ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. Left side pillar, left side door కూడా ఒరిజినల్ ఉందండి. డోరే కాకుండా గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి, కంపెనీ నుంచి వచ్చిన గ్లాసులు ఉన్నాయి. పిల్లర్లు రీపెయింట్ అయినాయి సార్, వీడియోలో చూపిస్తున్నాను, చెక్ చేసుకుంటూ అన్నీ మీకు ఓపెన్గా చెక్ చేసుకుంటూ చూపిస్తున్నాను సార్. కో ప్యాసింజర్ సైడు సీట్ ఒక్కటి లైట్గా డ్యామేజ్ ఉంది, మిగతా అన్ని సీట్ కవర్లు మంచిగానే ఉన్నాయి సార్, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేవు. కంపెనీ ఇన్బిల్ట్ మ్యూజిక్ ప్లేయర్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, రెండు పవర్ విండోస్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. రూఫ్ లైనింగ్లో కానీ బాడీలో కానీ ఎటువంటి వర్క్ అయితే కాలేదు సార్. వెహికల్ వచ్చేసి మల్టిపుల్ స్క్రాచెస్ ఉంటే టచ్ అప్స్ అయితే చేయించిర్రు. సింగిల్ ఓనరు, 1,01,000 కిలోమీటర్ అయితే తిరిగింది. మారుతి సుజుకి ఆల్టో K10 VXI petrol vehicle sir.
2018 సెప్టెంబర్ నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ ఉన్న location Telangana state Jagtial Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Vehicle ఒకసారి మీకు సింగిల్ ఓనరు. కస్టమర్తో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్తో మాట్లాడిస్తాం సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,70,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. టైర్లు కానీ, ఏసీ కానీ, పవర్ స్టీరింగ్ కానీ, పవర్ విండోస్ కానీ ఆల్ వర్కింగ్లో ఉన్నాయి. Central lock system, single key available ఉందండి. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఓకే, వీడియోకి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్, నమస్తే.